నెల్లూరు నగరంలో రోజురోజుకి ట్రాఫిక్ ఓ నరక యాతనగా మారుతుంది. ప్రధానంగా రామలింగాపురం అండర్ బ్రిడ్జి మరమ్మతుల నేపథ్యంలో సుమారు నలభై ఐదు రోజులు అటువైపు రాకపోకలను అధికారులు నిలిపివేసిన విషయం తెలిసిందే. దీంతో అటువైపు వెళ్లలేని వాహనాలు చాలా వరకు ఆత్మకూరు బస్టాండు, విజయమహల్ గేటు ప్రాంతాల నుంచి వెళ్తున్నాయి. ఈ క్రమంలో ఆ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. గంటల కొద్ది వాహనదారులు ట్రాఫిక్లో చిక్కుకుపోయి నరకం చూస్తున్నారు. వాహనదారులు కూడా నిబంధనలు పాటించకుండా ఇష్టాప్రకారం ఎలా పడితే అలా వెళుతుండటంతోనే ట్రాఫిక్ జామ్ అవుతుందని కొందరు వాహనదారులు వాపోతున్నారు. ఇదిలా ఉంటే ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించాల్సిన ట్రాఫిక్ పోలీసులు ఆయా ప్రాంతాల్లో లేకపోవడంతోనే సమస్య తీవ్రమవుతుందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.